Hi guys, welcome back to my channel. Welcome back to one more vlog. ఇది శివరాత్రి రోజు వ్లాగ్. మార్నింగ్ లేవగానే ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని క్లీనింగ్ అంతా అయిపోయాక పిల్లల్ని నిద్ర లేపేసి వాళ్ళకు పాలు ఇంకా బూస్ట్ అన్నీ కలిపి ఇచ్చేసాను. మార్నింగ్ పిల్లలు లేచే ముందే నేను ముగ్గు అంతా పెట్టేసుకున్నాను. ఈరోజు ఫెస్టివల్ కదా, సో అందుకే పూజా రూమ్ మొత్తం ఒక్కసారి డీప్ క్లీనింగ్ చేద్దాము అనేసి పటాలు అన్నీ క్లీన్ చేసేసుకున్నాను.
క్లీనింగ్ మొత్తం అయిపోయి పటాలన్నీ పెట్టేసిన తర్వాత పిల్లలిద్దరికి స్నానం చేసి అందరం కలిసి కూర్చొని పూజ చేయించుకున్నాము.
ఆ తర్వాత ఐరపాప అందరం రెడీ అయిపోయాము, బయటికి వెళ్తున్నాము. అందుకే వాటర్ మిలన్ ప్యాక్ చేసుకున్నాను, ఇంకా వాటర్ బాటిల్ కూడా. సో అక్కడ వాటర్ ఉంటాయో లేవో అని. మామ్స్కి కంపల్సరీగా ఉండాల్సింది ప్యాంపర్స్, ఇంకా కొబ్బరికాయ, పువ్వులు అన్నీ నేను ముందే తీసుకెళ్తున్నాను. ఇక్కడైతే థర్టీ రూపీస్కే వచ్చేస్తుంది, అక్కడైతే సెవెంటీ రూపీస్ పెట్టాలి, అందుకనే ఇంట్లోనే తీసుకున్నాను. ఫైనల్గా బయలుదేరిపోయాము. ఎక్కడికి వెళ్తున్నామంటే లంకమల వెళ్ళిపోతున్నాము. సో ఫస్ట్ బస్సులో వెళ్దాము అనుకున్నాము, బట్ అభి నాకు వద్దు, కారు వద్దు, బస్సు వద్దు, బైక్లో వెళ్దాము అన్నాడు. సో బైక్లో అంత దూరం ట్రావెలింగ్ అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సరే అభి ఇంకా వద్దు అంటున్నాడు, బైక్లోనే వెళ్దాం అంటున్నాడు కదా అని స్టార్ట్ అయిపోయాము. ఐరా పాప అయితే ఫుల్గా నిద్రపోయింది. ఆ ట్రావెలింగ్కి చల్లగా ఉండింది. అడవిలోకి వెళ్ళంగానే మొత్తం అడవి ప్రదేశమే అండ్ రోడ్డు మొత్తం ఇప్పుడు నీట్గా చేశారంట. ఇంతకు ముందు అయితే రాళ్ళు అన్నీ ఉండేటివి, అస్సలు వెళ్ళే వాళ్ళం కాదు. ఇప్పుడు మంచిగా ఉంది రోడ్డు అని చెప్పాడు. ముందు రోజే అన్నమాట వాటర్ అంతా పట్టారు రోడ్డు మీద, అందుకే అంత దుమ్ము కూడా లేయలేదు. చాలా మంచిగా అనిపించింది. ఫైనల్ గా లంకమల రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి వెహికల్స్ అన్ని స్టాప్ చేస్తారు. ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళాలి. జస్ట్ ఫైవ్ మినిట్సే, దగ్గరే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు సరదాగా మాట్లాడుకుంటూ. ఇక్కడ నుంచి అందరూ కలిసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు కాబట్టి పెద్ద ఇది ఉండదు. చుట్టూ అడవి, అటు సైడు ఇటు సైడు కొండ ఉంటుంది. కొండ మధ్యలో మనం ఉన్నట్టు అనిపిస్తుంది. అలా వెళ్తూ ఉంటే నిజంగా చూడడానికి చాలా చక్కగా ఉంది ప్రదేశం అయితే. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక మంచి నేచర్లోకి వచ్చాము అన్న ఫీలింగ్ వస్తుంది. చుట్టూ చెట్లు, మధ్యలో వాటర్, చాలా బాగా అనిపించింది. ఐరపాప ఫైనల్గా నిద్ర లేచేసింది. అండ్ చెట్లు అయితే ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. ఈ చెట్లు మామూలుగా సింగిల్గా వస్తే ఎవ్వరూ ఉండరు కదా, అప్పుడైతే బాగా భయమేస్తుంది అనుకుంటాను. ఇప్పుడంటే ఇంతమంది జనాలు ఉన్నారు కాబట్టి పెద్దగా ఏం ఫీలింగ్ అనిపించదు. ఇంత పెద్ద పెద్ద రాళ్ళు ఇవన్నీ చూస్తే చాలా అండ్ చాలా రోజుల తర్వాత ఒక మంచి ప్లేస్కి వచ్చాము అనిపించింది. అలా వాటర్ వెళ్తూ ఉంటాయి, వాటి మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళాలి. జస్ట్ ఒక టూ సెకండ్స్ ఉంటుంది వాటర్ ఫాల్ అంతా బాగుంటుంది మొత్తం చూడడానికి. వాటర్ వచ్చిన ప్రతి చోట ఐరా పాప కిందకి దిగి ఆడుకోవాలి అనుకుంది, బట్ పాపం నడవలేదు కదా, అందుకని మేము అంతగా దించలేదు. ఇది మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు. ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళేంత వరకు మాట్లాడుతూనే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు ఏదో ఒక టాపిక్. అంతా తనకి ఒక కొత్త ప్లేస్కి వచ్చేసరికి అంత విచిత్రంగా అనిపించింది అన్నమాట. ఈ సౌండ్ విన్న తర్వాత నిజంగానే శివాలయంలో ఉన్నాము అని ఇప్పుడు అనిపించింది. అండ్ ఆ డమరుకం సౌండ్ నిజంగా బాగా అనిపించింది మాకైతే. ఫైనల్గా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోయేసరికి ఇక స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా చుట్టూరు అంటే చేస్తారు కదా పిండి వంటలు అవన్నీ ఉన్నాయి, స్నాక్స్, కారాలు అన్నీ ఉన్నాయి, ప్రతిదీ దొరుకుతాయని మా హస్బెండ్ ఇంటి దగ్గరే చెప్పాడు. కానీ నేను కిడ్స్ ఉన్నారు కదా తీసుకెళ్తే కొంచెం సేఫ్ సైడు అనేసి తీసుకెళ్ళాను. బట్ ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, బొమ్మలు అన్నీ ప్రతీదీ ఉన్నాయి. నేను ఇంకా ఏం దొరకవేమో అనేసి వచ్చుకున్నాను.
బట్ అవసరం లేదు, తీసుకురావాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటర్ బాటిల్ క్యారీ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే దారి మధ్యలో మనకి ఇంకెక్కడ వాటర్ దొరకవు. కిడ్స్ అడిగిన ప్రాబ్లం అవ్వకూడదు అనేసి మేము ఏది యూస్ చేయలేదు, కానీ వాటర్ మాత్రం మంచిగా యూస్ చేసాము. సో అక్కడక్కడ పిల్లలు అడుగుతూ ఉంటే అప్పుడు వాటర్ ఇచ్చామన్నమాట. ఈ టాయ్స్ ఇవన్నీ చూసినాక ఇంకా మా అభి స్టార్ట్ చేశాడు, నాకు టాయ్స్ కొనిపించు అని. నేనైతే వాటర్ మిలన్ కూడా తెచ్చాను. ఇట ఇక్కడ అవి కూడా అమ్ముతున్నారు, తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఫైనల్గా రీచ్ అయిపోయాము దేవుడి దగ్గరికి. ఇది కోనేరు అన్నమాట. సో ఇక్కడ స్నానాలు అవన్నీ చేస్తూ ఉంటారు. అండ్ మేమైతే ఇంకా లోపలికి టెంపుల్కి వెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకుందాము అనేసి లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మొక్కుబడులు ఇచ్చేవాళ్ళు ఇలా చాలా మంది ఉంటారు. ఇక్కడ మనం మాత్రం జస్ట్ చూడడానికి వచ్చాం, కానీ ముందు రోజు నైట్ వచ్చి స్టే చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఇప్పుడు వచ్చి టుమారో నైట్ వరకు ఉంటారు, అలా కూడా ఉండే వాళ్ళు ఉంటారు. సో చాలా మంది వస్తారు. అభి అయితే ఎక్కడ అలసిపోకోకుండా మంచిగా నడిచాడు. చాలా బాగా అనిపించింది నాకు అభిని చూడంగానే. ఎక్కడ ఎత్తుకోమని కూడా విసిగించలేదు. ఇక ఐరా అంటే చిన్నపిల్ల కాబట్టి తప్పదు కాబట్టి ఎత్తుకోవాల్సి వచ్చింది. అండ్ ఇక్కడైతే చాలా మందే ఉన్నారు. మనం ఆ క్యూలో వెళ్ళాలంటే కష్టం అవుతుంది అనేసి టికెట్ తీసుకున్నాము. Fifty rupees ticket, ten rupees ticket అని టూ ఉన్నాయి. సో ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాము, కొంచెం తొందరగా వెళ్తామేమో అనుకున్నాము. ఇక్కడ నాగులు ఇవన్నీ చూడంగానే ఆ టెంపుల్ వైబ్ వచ్చేసింది ఆల్మోస్ట్. సో ఇలా ఏదన్నా మంచిగా చూడంగానే పాజిటివిటీగా ఉంటుంది. ఇంతమంది జనాలను చూసి మాకు భయమేసింది, ఈ పాపను తీసుకొని ఎలా వెళ్తామో అనేసి. ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాక ఇదిగా మాకేం లేదు, రెండు సేమ్ దారిలోనే పంపించారు, అందరినీ కలిపే పంపించారు. వేస్ట్ అనిపించింది. ఇదే గోపురం అన్నమాట. ఇక్కడి నుంచే లోపలికి వచ్చేస్తాము. ఫైనల్గా మా టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. అభి అయితే బాగా బోర్ కొట్టేసింది. పాపని కింద దించలేం కాబట్టి ఇంకా ట్రావెలింగ్ మొత్తం ఆ దర్శనానికి మొత్తం నేనే ఎత్తుకొనే ఉన్నాను. బట్ అభి మాత్రం బాగా నడిచాడు. ఇదే అన్నమాట లోపల దేవుడు ఉండేది. పైన అంతా ఇలా ఆకులతో వేశారు. ఫైనల్గా ఇది అన్నమాట దేవుడు. ఎక్కువగా వీడియో తీయలేదు, జస్ట్ లైట్గా తీశాను. నేను ఫస్ట్ షాక్ అయ్యాను, ఏంటి మూడు విగ్రహాలు ఉన్నాయి అని. పూజారుండి లింగం చూడండి అమ్మా అంటే అప్పుడు లింగం చూశాను. ఫైనల్గా మాకు పులిహోర ప్రసాదం దొరికింది. బట్ నేను తినకూడదు, ఎందుకంటే ఫాస్టింగ్ ఉన్నాను. పిల్లలిద్దరికి మా హస్బెండ్ తినిపించేస్తున్నారు. ఇంకా అక్కడ లింగ మూడు విగ్రహాలు ఉన్నాయి అన్నాను కదా, సో అది రాముడు, సీత, లక్ష్మణుడు అన్నమాట. వాళ్ళు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అది నాకు ముందు తెలియదు. ఇక్కడికి వచ్చేంది వచ్చి ఆ విగ్రహాలను చూసేంత వరకు నాకు ఆ విషయం తెలియదు అన్నమాట. సో ఇలా ఈ దారిలో వెళ్తూ ఉంటే పైకి ఇంకొక కోనేరు ఉంటుందంట, టూ కిలోమీటర్స్ ఉంటుంది. దారి మొత్తం ఇలా రాళ్లే ఉంటాయి. నువ్వు అంత దూరం ట్రావెల్ చేయలేవు పాపని తీసుకొని, వద్దులే అని మేము డ్రాప్ అయిపోయాము. ఇక ఫైనల్గా చాలా రోజుల తర్వాత చక్కెరస్ అయినా తీసుకొని కోసం టాయ్స్ కూడా తీసుకున్నాము. ముందు ఏదో కారు కొన్నాడు, బట్ ఇక్కడ కొంచెం దూరం వచ్చాక మాకు తెలిసింది రిమోట్ కార్లు అన్నీ ఉన్నాయి అని. పాపం అవి లేవు అనుకుని ఏదో ప్లాస్టిక్ది తీసుకున్నాడు. ఇది చూశాక మన్ బాగా ఏడ్చాడు. ఇక చేసేది లేక అదే తీసేసుకున్నాము. నేనైతే ఒక బ్యాంగిల్ కూడా తీసుకున్నాను. బాగా అనిపించాయి బ్యాంగిల్ రేట్స్ కూడా మంచిగా తక్కువగానే అనిపించాయి. ఇంకా ఫైనల్గా రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా చూసేది మేము ఆ కోనేరు దగ్గరికి వెళ్ళలేం కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది, ఎండ వస్తుంది అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. అభికైతే వెళ్ళే ముందర ఐస్ క్రీమ్ కావాలి అని అడిగాడు, అది కూడా తీర్చేసాము. అండ్ ఐరా పాపకు కూడా ఒక ఐస్ క్రీమ్ కొనిపించేసాము. పిల్లలకు కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. సో ఇంకా మేమైతే బొరుగుల మిక్చర్ ఉంటుంది కదా, అది ఆర్డర్ చేయించుకున్నాము. అది కూడా తీసుకెళ్తున్నాము, దారిలో ఎక్కడైనా తినొచ్చు అని.
మేము రిటర్న్ అయ్యేసరికి ట్వెల్వ్ అయింది టైం. జనాలు ఇప్పుడు వస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు వచ్చి వాళ్ళు నైట్ మొత్తం ఇక్కడే స్టే చేస్తారు, అందుకని వాళ్ళు ఈ టైంలో వచ్చేస్తున్నారు. మేమేంటి అంటే కిడ్స్ ఉన్నారు కదా, తొందరగా చూసుకొని వెళ్ళిపోదాము అనుకున్నాము. బట్ మేము వెళ్ళేసరికి ట్రాఫిక్ జామ్ అన్నమాట. టూ టైమ్స్ అయ్యింది నిజంగా. హాఫ్ అన్ అవర్ పైన వెయిట్ చేసాము. ఇక చేసేది లేక కొంచెం ముందుకెళ్ళాక ఒక చోట ఆపేసి నీడ ఉంటే అక్కడ నా ఫాస్టింగ్ టైం కూడా అయిపోయింటే మేము తెచ్చుకున్న బొరుగులు అవన్నీ తినేస్తున్నాము. అండ్ పిల్లల కోసం స్నాక్స్ తీసుకున్నాం కదా, పిల్లలకు కూడా అవి పెడుతున్నాము. ఆల్మోస్ట్ టూ టైము వన్ అలా అయింది. ఇంకా పిల్లలు ఆకలితో ఉంటారు, మేము అక్కడ ఏం తినలేదు, ఫాస్టింగ్ ఉన్నాం కదా అనేసి ఇక ఇంటికి వచ్చేసాము. వచ్చేటప్పుడు కూడా ఐరా పాప ఫుల్గా నిద్రపోయింది. చాలా సేఫ్గా ఇంటికి వచ్చేసాము. దర్శనము అంతా బాగా జరిగింది. మీరు ఈ శివరాత్రికి ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేసేయండి.